హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజధాని అమరావతికి జరిగిన అన్యాయాన్ని యావత్ ప్రపంచానికి తెలియజేసేందుకు రాజధాని ఫైల్స్ అనే మూవీని తెరకెక్కించింది. ఈ మూవీ విడుదలైతే తన బండారం బయటపడుతుందని, ఎన్నికలు రాబోతున్న వేళ తన ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని భావించిన అధికార వైసీపీ నేతలు కుట్రలకు తెగబడ్డారు. ఈ మూవీ ట్రైలర్ ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. దీన్ని చూసి వైసీపీ ప్రభుత్వం తట్టుకోలేకపోతుందంటున్నారు. రాజధాని ఫైల్స్ సినిమాలో సీఎం జగన్, మాజీ మంత్రి కొడాలి నానిలను క్రించపరిచేలా చిత్రీకరణ చేశారని, ఎన్నికల ముందు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకే ఈ సినిమా విడుదల చేస్తున్నారని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రాజధాని ఫైల్స్ విడుదల కాకుండానే కోర్టులో కేసులు వేశారు. అదేవిధంగా సినిమా విడుదలయ్యే థియేటర్ల దగ్గర తన మనుషులతో అలజడి సృష్టించేందుకు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. వాలంటీర్ల ద్వారా థియేటర్ దగ్గర శాంతి భద్రతల సమస్యను కలిగించి సినిమాను ఆపేందుకు ప్రయత్నిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. రాజధాని ఫైల్స్ సినిమా ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఈ సినిమా ఎవరిని ఉద్దేశించి తీయలేదని చెప్తున్నా సినిమా విడుదలను ఆపేయాలంటూ వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టులో కేసు వేయడం పైన అమరావతి రైతులు మండిపడుతున్నారు. గతంలో అమరావతిలో TDP ఆఫీస్పై జరిగిన దాడిలో లేళ్ల అప్పిరెడ్డిని ప్రధాన సూత్రధారిగా చెప్తారు. ఈయనే ఈ సినిమా విడుదల ఆపేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. సినిమా నిర్మాత తరపు న్యాయవాది హైకోర్టులో వాదించారు. డిసెంబర్ 18న సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చిందని, స్క్రీనింగ్ కమిటీ కొన్ని అభ్యంతరాలు తెలపగా వాటిని తొలగించామని, ఆ తర్వాతే వారు సెన్సార్ సర్టిఫికేట్ జారీ చేశారని తెలిపారు. ఇప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేయాలని కోరడం సరైంది కాదన్నారు. ఈ సినిమాలో ఎవరిని క్రించపరిచే విధంగా సన్నివేశాలు లేవు. కేవలం రాజధాని రైతుల బాధను మాత్రమే చూపించడానికి ప్రయత్నించామన్నారు. మరోవైపు రాజధాని ఫైల్స్ విడుదలైతే అమరావతి రైతుల ఆక్రందన ప్రపంచానికి తెలుస్తుందంటున్నారు TDP నేతలు. అవాస్తవాలపై ప్రజలను మభ్యపెడుతున్నారంటూ నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. అమరావతి పేరును ఐరావతి, ప్రధాని నరేంద్ర మోదీ పేరును సురేంద్ర మోదీ అని, మాజీ సీఎం చంద్రబాబు పేరుని రాంబాబు అని ఆయా వ్యక్తులకు నిజ జీవితంలో ఉండేలా పేర్లు పెట్టారని వైసీపీ నేతలు అంటున్నారు. వైసీపీ నేతల ఆరోపణలు సమంజసం కాదంటున్నారు Raajadhani files movie makers. Raajadhani files cinema విడుదలను వైసీపీ అడ్డుకుంటుంది. ఏపీకి రాజధాని ఎంత అవసరమో తెలిపే సినిమాని అమరావతిని ఏ రకంగా హత్య చేశారో అందులో చూపించారన్నారు TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు. అమరావతిపై నిజాల్ని సినిమాలో చూపిస్తుంటే వైసీపీ పెద్దలకు ఉలికెందుకని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు అన్నారు. అమరావతికి ద్రోహం చేయకుంటే రాజధాని ఫైల్స్ పై ఎందుకంత భయం? వ్యూహం యాత్రకు లేని అభ్యంతరాలు రాజధాని ఫైల్స్ పై ఎందుకు?
అమరావతిని చంపాలని చూస్తుంది ఎవరో ప్రజలకు తెలియదా అని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ప్రశ్నించారు. రాజధాని ఫైల్స్ మూవీలో వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్, పవన్, విశాల్, మధు, అజయ్ రత్నం, షణ్ముఖ, అమృత చౌదరి ఈ మూవీలో కీలక పాత్రలు పోషించారు. మణిశర్మ మ్యూజిక్, సుద్దాల అశోక్ తేజ గీత రచన అందరినీ అలరిస్తుంది. ట్రైలర్ ఇప్పటికే 1.5 కోటి వ్యూస్ దాటిపోయింది. సినిమా విడుదలైతే అమరావతి పైన వైసీపీ ప్రభుత్వం చేసిన కుట్ర బట్టబయలు కావడం గ్యారంటీ అంటున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.